10 మంది పిల్లలు రోజు ట్రైన్ ఆట ఆడుకుంటున్నారు. భోగి, ఇంజన్, ఇంజన్ వెనకాల ఒకరికి ఒకరు షర్ట్ పట్టుకుని భోగిల్లాగా అలా లైన్గా నుంచుంటే, లాస్ట్ ఆఖరి పిల్లవాడు ఒక గ్రీన్ కలర్ క్లాత్ పట్టుకుని రోజు ట్రైన్ ఆట ఆడుతున్నారు. భోగీలు ఇంజన్ గాను, ఇంజన్ ఉన్న పిల్లలు భోగీలుగాను మారుతూ ఉన్నారు. కానీ ఆఖరి పిల్లవాడు మాత్రం ఎంతమంది మారినా వాడి ప్లేస్ మారట్లేదు. ఒకరోజు ఒక ఆవిడ పిలిచి, నాన్న, నేను చాలా రోజుల నుండి చూస్తున్నాను, ఇంజన్గా ఉన్నవాళ్ళు భోగీల కింద, భోగీలుగా ఉన్నవాళ్ళు ఇంజన్ కింద మారుతూ మారుతూ ఉన్నారు. నువ్వేంటి నాన్న ఏ రోజు చూసినా ఆ చివరినే ఆ పచ్చ క్లాత్ కట్టుకొని, పచ్చ క్లాత్ పట్టుకొని నుంచుంటున్నావు అన్నారు. దానికి ఆ పిల్లవాడు, నాకు షర్ట్ లేదు, నాకు షర్ట్ లేకపోతే వెనకాల పట్టుకోవడానికి ఉంటాయి కదా భోగిల కింద, నాకు అది లేనందువలన నేను ఎప్పుడూ లాస్ట్ భోగిలోనే ఉంటాను అని అన్నాడు. అక్కడ వాడి వయసుకి ఆనందాన్ని వెతుక్కుంటున్నాడు. అరే నాకు షర్ట్ లేదు, వాళ్ళకు ఉంది అని అమ్మా నాన్న దగ్గర మారం చేయకుండా, ఏడవకుండా, నా దగ్గర ఏదైతే ఉందో దానితో ఆనందంగా ఉండొచ్చని హ్యాపీగా ఆడుకుంటున్నాడు. సో మనమైనా అంతే, మన దగ్గర ఉన్న దాంతో ఆనందంగా ఉంటే చాలా హ్యాపీగా ఉంటాం. కానీ మనం ఎప్పుడు పక్కనోళ్ళ దగ్గర ఏముందో దానికన్నా ఎక్కువ ఉండాలని, లేదా మనం అందలేని వాటిని అందుకోవాలని ఇలా ప్రయత్నిస్తూ మనకున్న చిన్న చిన్న ఆనందాల్ని, మనతో మనం వెతుక్కోవాల్సిన ఆనందాల్ని వదిలేస్తున్నాం. ఇది ఎంతవరకు కరెక్టో తెలియదు, కానీ ఆ పిల్లవాడు మాత్రం చాలా హ్యాపీగా ఆడుకుంటున్నాడు రోజు. అంటే వాడికి బోర్ కొట్టట్లేదు, నన్ను ఇక్కడే పెట్టేశారు, నేను ఇంజన్గా వెళ్ళాలి లేకపోతే ఒక మిడిల్ భోగిగా వెళ్ళాలని వాడికి ఆలోచన లేదు. నా దగ్గర ఇది ఉంది, నేను హ్యాపీగా ఉన్నాను, ఆ 10 మందితో కలిసి ఆడుకుంటున్నాను. సో ఒకసారి ట్రై చేయండి, మనలో ఉన్న ఆనందాన్ని మాత్రమే మనం వెతుక్కుంటే లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉంటాం. పక్కనోడి ఆనందంలో మన ఆనందం వెతుక్కుందామంటే ఎప్పుడూ వెతుక్కోవడంతోనే సరిపోతుంది. నిజమే కదా?